Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఆల్రెడీ టైటిల్ థంబ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది కదండి. ఎస్, అమ్మ వస్తుంది. అమ్మ యాక్చువల్లీ వైజాగ్ వెళ్ళింది. రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. అమ్మ వైజాగ్ వెళ్ళింది, అక్కడి నుంచి డైరెక్ట్ గా ఇక్కడికి వస్తుంది అనమాట. సో రేపు మార్నింగ్ కల్లా అమ్మ వస్తుంది. ఇప్పుడు నేను యాక్చువల్లీ నైట్ షూట్ చేస్తున్నాను. ఇంకా అమ్మ వస్తుంది కదా అని చెప్పి ఇల్లంతా కూడా కాస్త సర్దేసి నీట్ గా చేసేసా. ఇంకా రాత్రికి మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం మెయిడ్ తో కాస్త ఇబ్బందిగా ఉందన్నమాట. తను రావట్లేదు ఈ మధ్య, తను కొంచెం చికెన్ గున్యా వచ్చి సిక్ అయింది. అప్పుడప్పుడు వేరే మెయిడ్ ని పిలిచి కొంచెం అంట్లు అయ్యి తోమించుకొని ఇల్లు క్లీన్ చేసుకుని పంపిస్తున్నా కానీ వాళ్ళ కోసం వెయిట్ చేయడం కన్నా ఎప్పటికప్పుడు మనం చేసుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, మోస్ట్లీ ఎక్కువ లేట్ గా వస్తున్నారన్నమాట. పొద్దున్నే ఇల్లు క్లీన్ అవ్వకపోతే మనకేమో మనశ్శాంతిగా ఉండదు. సో అందుకని రాత్రిపూటే నేను కొంచెం అంట్లన్నీ తోమేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటున్నా. కిచెన్ క్లీన్ చేస్తా కానీ అంట్లు తోమను అనమాట, అన్ని బయట వేసేసి ఉంచుతాను. మెయిడ్ వచ్చి పొద్దున్నే తోముతుంది. బట్ ఇంకా ఇప్పుడు కుదరట్లేదు కాబట్టి అన్ని నేనే చేసేసుకుంటున్నాను. ఇంకా అన్ని చేసుకొని పడుకోవడానికి వచ్చేసరికి అంటే అలవాటు ఉండదు కదా, అంట్లు తోమే ప్రక్రియ ఎంత ఎంజాయ్ చేద్దామన్నా సరే అది కొంచెం డిప్రెసింగ్ గానే అనిపిస్తుంటుంది. దానికి తోడు కొంచెం తలనొప్పిగా కూడా ఉందన్నమాట. సో కొంచెం మసాజ్ చేసుకుందాము అని చెప్పి ఇది అగారో వాళ్ళ హెడ్ మసాజర్ అండి. ఇది ఇలా 4 హెడ్స్ తోటి వస్తుంది అనమాట. మనం ఇలా పవర్ ఆన్ చేయంగానే అవి రొటేట్ అవుతూ మంచిగా మసాజ్ చేస్తాయి. అది కూడా మోడ్స్ ఉంటాయి. మనం ఒకసారి క్లిక్ చేయగానే కొంచెం స్లోగా, ఇంకొకసారి క్లిక్ చేయగానే కొంచెం స్పీడ్ గా, ఇంకొకసారి క్లిక్ చేయగానే స్లో అండ్ స్పీడ్ అలా ఉంటుందన్నమాట. చాలా కాంపాక్ట్ గా చేతిలో అరచేతిలో సరిపోయేంత బుజ్జిగా ఉంటుంది. అండ్ ఇది రీఛార్జబుల్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది. ఇలా 2 మ్యాగ్నెట్స్ తో వస్తుంది అనమాట. అక్కడ పెట్టంగానే అదే మంచిగా ఇలాగా ఫిక్స్ అయిపోతుంది. దీన్ని మనం ఛార్జ్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసేసుకోవడమే. ఒక్కసారి ఛార్జ్ చేసుకుంటే చాలా రోజులు వస్తుందండి. సో అందుకని ఛార్జింగ్ బ్యాటరీ పవర్ కూడా బాగానే ఉంది అని అనిపించింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించిందండి. ఇది 1000 చేంజ్ ఏమో పడింది అంతే, 1088 ఎంతో పడింది. అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. అండ్ ఈ నాజిల్స్ కూడా, ఈ సిలికాన్ నాజిల్స్ కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయన్నమాట. మనకి ఎప్పుడైనా ఎవరైనా తలకి మంచిగా మసాజ్ చేస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది చూడండి. అలాంటప్పుడు మనం మంచిగా దీన్ని ఇలాగా ఆన్ చేసేసుకొని మన స్కాల్ప్ పైన అంతా కూడా ఇలా పెట్టేసుకోవడమే. అదే మంచిగా తిరుగుతూ రొటేట్ అవుతూ మనకి మంచి రిలాక్సేషన్ ఇస్తుంది అనమాట. ఇది ఆయిల్ అప్లై చేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మంచిగా వేళ్లతో మసాజ్ చేసుకోవాలి ఫర్ బ్లడ్ సర్క్యులేషన్ అని అంటారు కదా, మంచిగా హెయిర్ గ్రోత్ ప్రమోట్ అవ్వడం కోసం. సో దీన్ని అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ షాంపూ చేసుకునేటప్పుడు కూడా చేసుకోవచ్చు అండి, ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్ అనమాట. సో దీనిపై నీళ్ళు పడినా ఏం కాదు. షాంపూ రాసుకొని ఇట్లాగా మంచిగా ఫోమ్ రావడానికి రుద్దుకుంటూ ఉంటాం కదా, అలా కూడా మనం యూజ్ చేయొచ్చు. బట్ నేను ఇంతవరకు అలా వాడలేదులేండి. ఎక్కువ ఇలాగా హెడ్ మసాజ్ చేసుకోవడానికి, ఒకవేళ ఆయిల్ రాసుకుంటే మసాజ్ చేసుకోవడానికి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను.
ఇది జుట్టులో పెట్టుకొని చేసుకుంటున్నా సరే అస్సలు చిక్కు పడదండి. అంటే దానికి ఏం పట్టుకోదన్నమాట. జుట్టు అంతా ఇలా రౌండ్ రౌండ్ తిరుగుతుంది కదా, చుట్టుకుపోద్దేమో అని అనుకుంటారేమో, అస్సలు ఏమీ పట్టదు. సో హ్యాపీగా ఎవరైనా సరే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే చేసుకోవచ్చు. జస్ట్ ఒక 2 మినిట్స్ చేసుకోగానే చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది. అండ్ ఈ సిలికాన్ నాజిల్స్ కూడా ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి అనమాట ఈ క్యాప్స్. కావాలనుకుంటే మనం వీటిని వాష్ చేసుకొని మళ్ళీ ఇలాగా పెట్టేసుకోవచ్చు. లేదు వాటర్ తో కూడా వాష్ చేసుకోవచ్చు అండి, ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్ అని చెప్పాను కదా. ఇదిగోండి ఇలాగా వాటర్ తో వాష్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఆయిల్ రాసుకున్నా అలాగా చేసుకున్నా మనకి జిడ్డు అవుతాయి కదా, మంచిగా మైల్డ్ సోప్ పెట్టేసి ఇలా వాష్ చేసుకుంటే మళ్ళీ నీట్ గా అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి తలలో వెనక భాగంలో మనకి నరాలు నొప్పి వస్తున్నట్లుగా అలా కూడా అనిపిస్తుంటుంది. అంటే తలనొప్పి అంటే ఫ్రంటే కాదు, బ్యాక్ సైడ్ కూడా అనిపిస్తుంటది కదా. అలాంటప్పుడు ఈ సింపుల్ మసాజ్ చాలా రిలాక్సేషన్ ఇస్తుంది అనమాట. ఎస్పెషల్లీ డే అంతా హెక్టిక్ గా నడిచింది, కొంచెం స్ట్రెస్ఫుల్ గా ఉంది అన్నప్పుడు ఇలాంటి ఒక సింపుల్ మసాజ్ చాలా రిలాక్సేషన్ ఇస్తుంది. నాకైతే ఇది భలే బాగా నచ్చిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా కాంపాక్ట్ గా ఉంది, ఎక్కువ బటన్స్ మెకానిజం అలా ఏం లేదు, సింపుల్ బటన్ ఆపరేషన్ అండ్ చాలా రిలాక్సింగ్ గా కూడా ఉంది. ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు, కొంచెం తలనొక్కు అని ఎవరిని అడగక్కర్లేదు. ఒక ఫ్యూ మినిట్స్ పెట్టుకోగానే మంచిగా రిలాక్స్ అయిపోతాం అనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది నాకు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇలాంటిది కావాలి అని అనుకుంటే దీని లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది మనకి ఇది. ఒక 4 మినిట్స్ అలా చేసుకోగానే మంచిగా రిలాక్సింగ్ గా అనిపించిందండి. ఇంకా వెళ్ళి హ్యాపీగా పడుకున్నా. పొద్దున్న లేవగానే అమ్మ వచ్చేస్తుంది, ఇంకా అంతకన్నా హ్యాపీనెస్ ఏముంటది చెప్పండి. ఇంకా హ్యాపీగా పడుకుని పోయాను.
మమ్మీ ఏ వచ్చేసింది, అదే అయిపోయింది కూడానా? అదే మరి.
అటొక ఫోను ఇటొక ఫోను.
హలో
హలో, ఇప్పుడు ఎవరి ఫోన్లోనూ రాము.
రావు. వాడు పొద్దున్నే లేచిపోతాడు, మళ్ళీ వచ్చి నా దగ్గర ఎక్కాలి అట్లా. అగో చూడు ఎవరు వచ్చారో.
వెళ్తాను కన్నయ్య. ఆడేటి ఆడక్కడ పడుకున్నాడా?
ఆడక్కడ ఆడ ఇంకా లేవలేదు ఒకసారి కూడా.
నా మనవడం.
చూసారు కదండి, అమ్మ వచ్చేసింది. అండ్ ఇక్కడ నేనేమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా అనమాట. అమ్మ వచ్చింది కదా అని స్పెషల్ గా పెసరట్లు వేసాను ఈ రోజు, అదే ప్రిపేర్ చేస్తున్నా. యాక్చువల్లీ మా అమ్మ కూడా బాగా డెవలప్ అయిపోయిందండి. ఎందుకంటే పొద్దున్నే మా వారు ఎర్లీగా లేచి అమ్మని తీసుకురావాలి కదా, లెగు స్టేషన్కి వెళ్దామా అని అన్నారనమాట. మా అమ్మేమో డెవలప్ అయిపోయింది కదా, ఇప్పుడు మేము వస్తాము అని అన్నా సరే వద్దు వద్దు రావద్దు నేనే వచ్చేస్తాను అని అంటుంది. సో నేను ఆల్రెడీ ట్రైన్ ఎక్కడుంది అని ట్రాకింగ్ చూస్తూ ఉన్నాను అనమాట. లైవ్ స్టేటస్ వస్తూ ఉంటుంది కదా మనకి, అలా చూస్తూ ఉన్నాను. మౌలాలీలో ఆగితే మాత్రం దిగిపో అని చెప్తూ ఉంటా అనమాట. దిగిపోయి నాకు ఫోన్ చేయను అని అంటూ ఉంటా. మౌలాలీ స్టేషన్ మా ఇంటికి దగ్గర, బట్ యాజ్ యూజువల్ గా మనం కావాలి అనుకున్నప్పుడు ఆ ట్రైన్ అక్కడ ఆగదు, మనకు వద్దు అనుకున్నప్పుడు అక్కడ ఆగుద్ది. అదే జరిగింది, మౌలాలీలో ఆగలేదు, డైరెక్ట్ సికింద్రాబాద్ వెళ్ళిపోయింది అనమాట. సో ఇంకా మమ్మీ అక్కడే దిగిపోయి మా అమ్మే అన్ని మాట్లాడేసుకొని డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసింది.
ఇంకా పిల్లలు కూడా లేచేసరికల్లా మమ్మీ ఇంటికి వచ్చేసింది కాబట్టి ఫుల్ వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారన్నమాట. అంటే సర్ప్రైజ్ ఏం కాదులేండి, ముందే తెలుసు అమ్మమ్మ వస్తుందని. అండ్ మొన్ననే బాక్స్ పంపించారు కదా, అందుకని ఏమి తీసుకురావద్దు అని చెప్పాను. పైగా వైజాగ్ వెళ్ళి అటు నుంచి వస్తుంది కాబట్టి మళ్ళీ లగేజ్ ఇవన్నీ తలకాయ నొప్పి. సో అందుకని ఏమి తీసుకురావద్దు, జస్ట్ నీ బ్యాగ్ ఒక్కటి పట్టుకొని రా అని చెప్పా. లేకపోతే మా అమ్మని చూసారు, ఆ ఫుడ్ ఈ ఫుడ్ ఈ మసాలా పేస్ట్లు ఆ పొళ్ళు నన్ను మొత్తం పెద్ద ఒక బ్యాగ్ మాకే ఉంటది అనమాట, అంత బ్యాగ్ వేసుకొని వస్తుంది. బట్ ఈసారి మాత్రం వద్దు అనేసరికి, పైగా వైజాగ్ నుంచి వచ్చింది కదా, ఇంకా ఈజీగానే వచ్చేసింది ఒక సూట్ కేసు పట్టుకొని. అండ్ పిల్లలు కూడా చాలా ఇంకా పొద్దున్న నుంచి అమ్మమ్మ మాకు ఎగ్జామ్స్ అమ్మమ్మ, మాకు ప్రిపరేషన్ హాలిడే అమ్మమ్మ, మాకు ఇలా అమ్మమ్మ అలా అమ్మమ్మ అని ఇంకా వాళ్ళ స్కూల్లో ముచ్చట్లు అన్ని స్టార్ట్ చేశారన్నమాట. ఆబ్వియస్లీ రోజు ఫోన్ చేసి చెప్పేస్తా ఉంటారు ఏం జరిగిందో స్కూల్లో, ఇంటికి రాగానే మాకు చెప్పాలి, ఫోన్ చేసి వాళ్ళ అమ్మమ్మ తాతకి చెప్పాలి. సో ఇదైతే రోజు డైలీ రొటీనే. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ హైలైట్స్ ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ చెప్తూ ఉంటారన్నమాట. ఇంకా టిఫిన్ల కార్యక్రమం అంతా అయిపోయి ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు మేము కూర్చుంటాం అనమాట. అమ్మ ఏం కొనుక్కున్నావు కొత్త చీరలు, ఇదిగో నేను ఈ కొనుక్కున్నా అమ్మ, ఇవి కొత్త వస్తువులు అమ్మ అని అనుకుంటూ ప్రదర్శన స్టార్ట్ అవుద్ది. యాక్చువల్గా ఈ రోజు కూడా బయటకు వెళ్ళేది ఉందన్నమాట. సో అందుకని ఫాస్ట్ గా ఫినిష్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోయి త్వరగా వెళ్దాం అని అనుకుంటున్నాం. ఎందుకంటే హైదరాబాద్ లో ఉంటే ఎక్కువ తిరుగుతూనే ఉంటాం అన్నమాట. సో దాన్ని బట్టి మనం డేస్ ని టైమింగ్ ని ప్లాన్ చేసుకోవాలి కాబట్టి నేను కూడా వంటది త్వరగా ఫినిష్ చేసేసి వెళ్ళిపోదాము అని అనుకున్నాము. అందుకే ఇంకా చకచకా పనులన్నీ చేసుకుని రెడీ అయిపోయాము.
బొట్టు పెట్టుకో ఫస్ట్.
నేను రెడీ అవుతున్నా, అంతలోనే తినిపించేస్తున్నావు.
పర్లేదు, రెడీ అవుతూ కూడా తినొచ్చు.
తిండి ముఖ్యమా?
తిండి ముఖ్యం. నువ్వు ఎంత రెడీ అయినా తినకుండా ఉన్నావనుకో,
ఏ అని ఉంటామా కదా.
ఏ అని ఉంటుంది మొఖం. ఎప్పుడు చూడు అని ఉంటుంది.
వీడియో చేస్తావా? మా అమ్మ నాకు రెడీ ఇచ్చే గ్యాప్ కూడా ఇవ్వకుండా అన్నం పెట్టేస్తుంది. ఇంకా లిప్స్టిక్ కూడా వేసుకోలేదే.
లిప్స్టిక్ తిన్న తర్వాత వేసుకో కావాలంటే.
అప్పుడు లిప్స్టిక్ పోకుండా ఉంటుంది.
ఇదో మొక్క పెట్టు, మొక్క పెట్టు, మొక్క పెట్టు.
అంటే చెప్దా ఉండు,
ఏంటి
గ్యాప్ ఇచ్చుకుంటా. ఇంతకే ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే మా కజిన్ తులసి వాళ్ళ నుంచి రియాస్లో నాకు అలా మీకు ఆల్రెడీ తెలుసు కదండి. రీసెంట్గానే వాళ్ళ గృహప్రవేశం కూడా షేర్ చేసాం. మా బుజ్జత్త వాళ్ళ అమ్మాయి అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదు, హ్యాండ్ ఇచ్చేస్తున్నాం అనమాట. బిజీ బిజీగా ఉండి పాపం ఈసారి శంకర్ గారు కంపల్సరీ రావాలని చెప్పారు, అందుకని అక్కడికి వెళ్తున్నాం అనమాట.
ఈరోజు కొంచెం గ్యాప్ ఉంది, టైం ఉంది.
ఈరోజు ఫ్రీ ఉన్నా.
లేకపోతే మనం అసలు గ్యాప్ ఇచ్చే పనే లేదు. రాగానే తిప్పి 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 అదే పనిలో ఉంటాం. కానీ ఈరోజు కొంచెం టైం ఉండేసరికి చలో let's go తులసి వాళ్ళ ఇంటికి వెళ్దాం అని.
ఏం కర్రీ అనుకుంటున్నారా? Chicken curry, chicken with coconut, కొత్త స్పెషల్, కొత్త రెసిపీ.
chicken తర్వాత ఎప్పుడైనా మీకు షేర్ చేస్తానులేండి.
ఉండి వేసుకొస్తా మళ్ళీ.
మళ్ళీ అయ్యేలోపే మా అమ్మ అలా తినిపించేస్తా తినిపించేస్తా ఉంటుందండి. ఇది ఎప్పుడు నడిచేదే. సో అమ్మ తినిపిస్తుంటే తినడం అనేది ఉంది చూసారా, ఆహాహా ఎంత కంఫర్ట్, మనం చేయి పెట్టాల్సిన పనే లేదు.
సో ఇప్పుడు చికెన్ కర్రీ అయితే బాగా వచ్చింది. ఎప్పుడైనా మీకు రెసిపీ షేర్ చేస్తా. అది కూడా మా అమ్మ ఇంకో ట్రిప్ వేసుకొని వచ్చేసింది కూడా. మళ్ళీ వేసుకొచ్చావా? భలే బాగా వేసుకొచ్చేస్తావా?
వచ్చేసా. బాగుంది కదా, అయితే బాగా తినాలి.
సరే అయితే మేము రెడీ అయిపోయి ఆ తర్వాత కనబడదు. ఎలా కంచాలు ఇచ్చుకొని ఎందుకే కంచాలు మూట్లు ఎందుకులేండి, లిప్స్టిక్ బాగున్నాక అప్పుడు కనిపిస్తా.
అదే అదే ఓకే
బాయ్.
సరే.
చదువుకుంటున్నారా ఇద్దరు? సరే నేను బయటికి వెళ్ళి వస్తాము. ఓకే అమ్మ.
సంజు
ఎందుకే చూడండి మా అమ్మ ఇక్కడ కూడా తయారైపోయావు ప్లేట్ ఇచ్చుకొని.
ఏ నేను పూర్తి అవ్వలేదే, నిన్ను వీడని నీడను నేనే అని.
దేవుడా, మా అమ్మ చూడండి.
ఎక్కడది
నేను చదువుకోమని చెప్పాను, మా అమ్మ వచ్చి నాకు ఫుడ్ పెట్టేస్తున్నా.
మీరేమో గిరగిరా తిరుగుతున్నారు ఇల్లంతా, అలానే నేను కూడా పట్టించుకుని గిరగిరా తిరుగుతాను, ఏం పర్లేదు తిని.
అందుకని నువ్వు కూడా ఎక్కడ తిరగలా తిరుగుతావా? పని వచ్చుకుని ఇల్లంతా తిరిగేస్తుంది మా అమ్మ. ఏంటి నువ్వు వెళ్ళేలాగా నేను లావ్ అయిపోవాలి అర్జెంటుగా?
అవును మొఖం చూడు ఇంత ఉంది.
ఎంత మా అమ్మ చూడండి వెళ్ళే లోపల నాకు పెట్టి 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 నన్ను లవ్ చేస్తాంట.
ఏంటి ఇలా ఎలా తీస్తున్నావా?
ఏం కనిపిస్తున్నా నాకు తెలియదు.
సరే, మూతి కనిపిస్తుందా చెయ్యి కనిపిస్తుందా తెలియదు అంట. ఇదిగో వాళ్ళకి ఇవ్వచ్చు కదా పోనీ.
నేను చూడండి నవ్వుతున్నారు, లేవో లేవో.
కనిపిస్తున్నారు.
సరే అమ్మా చాలా చాలు బాబాయ్.
ఇది ఆఖరు, ఇది లాస్ట్ లాస్ట్ బలం ముద్ద ఇది.
బలమా? నేను బలమే.
ఇది బలం ముద్దమ్మా, తినాలి, బలం ముద్ద తినాలి కంపల్సరీ. ఓకే ఇప్పుడు మంచి తాగు, బలం వస్తుంది.
బాగా వచ్చేసింది. మా అమ్మ పెట్టేస్తాను పెట్టేస్తాను అంటూ నేను అక్కడక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తుంది. తినేసా. నువ్వెటు నేను ఇటు అంట.
ఇటు
అదిగోండి. సో రెడీ అయిపోయాం అండ్ బయలుదేరిపోతున్నాం. సాకచామ మంచిగా చదువుకోండి. ఓకే let's go.
బాగా చదువుకోండి నాన్న. లైటింగ్ వల్ల చూడు.
మరి ఎండగా ఉంది కదా. సో రెడీ అయిపోయాం అండ్ బయలుదేరిపోతున్నాం. క్యాబ్ కూడా బుక్ చేసుకున్నాం, వచ్చేస్తోంది. Let's go. చలో గాయస్, మిమ్మల్ని కూడా తీసుకెళ్తా పదండి. అబ్బా నువ్వు నా చేతిని కొట్టావు, ఇగో వీడే కొట్టాడు నన్ను.
నేనే కొట్టాను.
అబ్బా కుయ్యా వీరా బాబు. మా లిఫ్ట్ చూసారా, కుయ్యి అని అరుస్తూనే ఉంటా డోర్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి.
అమ్మయ్యా
ఎంత ప్రశాంతంగా ఉంది చూసావా? శాంతం ప్రశాంతం.
చూసాంలే.
అది మా లిఫ్ట్ స్పెషాలిటీ కచ్చాక బాబు.
ఎస్ ఎస్
సరే మంచిగా చదువుకోండి, తింటా ఉండండి.
ఇవన్నీ రకరకాలు రాసేసి గీసేసాను.
నాకైనా ఎప్పుడే
చేసుకున్నావా?
ఎస్, ఈడు రోజు నా పక్కన నుంచోవడం, పొడవు కొలుచుకోవడం ఇదే.
చూసావా? అదే మరి అంతే పిల్లలు.
ఇప్పుడు నేను హీల్స్ వేసుకున్నాను అంటున్నాడు, నాకన్నా హైట్ అయిపోయావని అరుస్తుందిరా. Let's go.
మా తులసి వాళ్ళ ఇంటి దగ్గరే, అంటే వాళ్ళ ఇల్లు ఏఎస్ రావు నగరే అనమాట. అక్కడే మనకి సఖీ షోరూమ్ కొత్తగా ఓపెన్ చేశారు కదండి. ఓపెనింగ్ కి అమ్మ రాలేకపోయింది. సో అందుకని ఇప్పుడు తీసుకొని వచ్చాం అనమాట. నేను మా కజిన్ తులసి, తులసి తెలుసు కదండి మా బుజ్జత్త వాళ్ళ అమ్మాయి. అమ్మ నేను తులసి ముగ్గురం కలిసి ఇంకా సఖీ షోరూమ్కి వచ్చా. అక్కడ కలెక్షన్ ఎలా ఉంది, ఏంటి, ఏం తీసుకున్నాం, ఇవన్నీ మీరు అమ్మ మాట ఛానల్లో చూసేయచ్చు. ఇక్కడ షాపింగ్ చేసుకొని తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. అక్కడ ఏం చేసాము ఏంటి అన్నది రేపటి వీడియోలో చూసేయచ్చు మీరు.
మా అమ్మ పాటలు మా అమ్మ అక్కడ షాపింగ్ చేస్తుంది, నేను తులసి కలిసి ఇక్కడ షాపింగ్ చేస్తున్నాం.
సాటిన్ బార్డర్.
హాయ్ చెప్పు. ఇప్పుడే వచ్చింది. ఇక్కడ ఇవన్నీ మేము షాపింగ్ చేస్తున్నాం అనమాట. ఏం కొనాలో ఆలోచిస్తున్నాం. అక్కడేమో అమ్మ అదిగోండి, అమ్మ అక్కడ షాపింగ్ చేసుకుంటుంది. అది ఇప్పుడు జరుగుతున్న తంతు.
That's it for today, friends. See you all in another video. Till then, take care and bye-bye.